నెల్లూరు న‌గ‌రంలోని న‌ర్త‌కి సెంట‌ర్‌లో నూతనంగా రాజా ఫ‌ర్నీచ‌ర్ ప్రారంభానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర మంత్రి డాక్ట‌ర్ పొంగూరు నారాయణ పాల్గొని రాజా ఫ‌ర్నీచ‌ర్ అధినేతలు రాజా మల్లికార్జునరావు, రాజశేఖర్, రాజా శ్రీనివాసరావు, రాజా హజరత్ బాబులతో కలిసి రాజా ఫ‌ర్నీచ‌ర్ మూడవ షోరూంను అట్టహాసంగా ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవానికి విచ్చేసిన మంత్రి నారాయణకి షోరూం అధినేతలు పూల బుకేలతో స్వాగతం పలికి శాలువాతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ మాట్లాడుతూ గత 25 ఏళ్లుగా నెల్లూరు జిల్లా ప్రజానీకానికి ఫర్నిచర్ రంగంలో రాజా ఫర్నిచర్ నిర్వాహకులు మంచి సేవలు అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్నారన్నారు. గత 25 ఏళ్లుగా ఈ బిజినెస్ చేస్తున్నారన్నారు. రాజా మల్లికార్జునరావు, రాజశేఖర్, రాజా శ్రీనివాసరావు, రాజా హజరత్ బాబులు సమర్థవంతంగా పనిచేస్తూ నెల్లూరు ప్రజలకి అందుబాటులో ఉంటూ మంచి సేవలు అందిస్తున్నారని కొనియాడారు. రోజు రోజుకి అన్ని రంగాల్లోనూ మార్పులు వస్తున్నాయన్నారు. అదేవిధంగా గత 25 ఏళ్లలో ఫర్నిచర్ రంగంలోనూ అనేక మార్పులు జరిగాయన్నారు. ప్రజలకి అనుగుణంగానే ఫర్నిచర్ ను తీసుకొచ్చి అందజేయడం వల్లే తమ వ్యాపారం అభివృద్ధి చెందుతుందని రాజా ఫర్నిచర్ నిర్వాహకులు తెలిపారన్నారు. G+5 మొత్తం 6 ఫ్లోర్లోనూ అనేక రకాల అత్యాధునిక ఫర్నిచర్ ను ప్రజలకు అందుబాటులో ఉంచారన్నారు. ప్రపంచంలో ఎక్కడ పోర్టు ఉంటే ఆ సిటీ బాగా డెవలప్ అవుతుందన్నారు. ముంబై, కోల్కతా, చెన్నై, కొచ్చిలలో పోర్ట్లు ఉండడం వల్లే ఆ సిటీలన్నీ ఎంతో అభివృద్ధి చెందాయని చెప్పారు. ఈ నేపథ్యంలోనే మన నెల్లూరులో కూడా కృష్ణపట్నం పోర్టు ఉందని, త్వరలోనే నెల్లూరు కూడా అభివృద్ధి చెందుతుందన్నారు. నెల్లూరులో రాజా ఫర్నిచర్ షోరూంలు మరెన్నో ఓపెన్ చేయాలని, వారి బిజినెస్ మరింత అభివృద్ధి చెందాలని ఆకాంక్షిస్తున్నానన్నారు.
నమస్కారాలండి. ఈరోజు నెల్లూరులో న‌ర్త‌కి సెంటర్, న‌ర్త‌కి రోడ్లో రాజా ఫర్నిచర్స్ వారు మూడవ షాప్ని ఓపెన్ చేశారు. వీళ్ళు దాదాపు ఈ బిజినెస్లో 20 సంవత్సరాల పైగా ఈ బిజినెస్ని యాక్చువల్గా రన్ చేస్తున్నారు. దీంట్లో రాజా మల్లికార్జునరావు, రాజశేఖరు, రాజా శ్రీనివాసరావు, రాజా హజరత్ బాబు వీళ్ళు నలుగురు యాక్చువల్గా ఈ వ్యాపారాన్ని ఎంతో సమర్థవంతంగా నెల్లూరు ప్రజలకి అందుబాటులో ఉండేటట్టుగా ఈరోజు డే బై డే అందరూ చూస్తున్నారు. డే బై డే అన్ని రంగాల్లోనూ మార్పులు వస్తున్నాయి. అది ఫర్నిచర్ రంగం కావచ్చు, లేదా ఎనీ ఎక్విప్మెంట్ కావచ్చు, కిచెన్ ఎక్విప్మెంట్ కావచ్చు, ప్రతి రంగంలోనూ వస్తుంది. ఆ విధంగా ఈరోజు ఫర్నిచర్లో కూడా తీసుకుంటే ఒక 25 ఇయర్స్ బ్యాక్ ఇప్పటికి చాలా మార్పులు ఉన్నాయి. అలా వీళ్ళు అదే చెప్తున్నారు. వాళ్ళతో మాట్లాడితే ఎప్పటికప్పుడు మేము అప్డేట్ చేసుకుంటూ ఉన్నాం, అందువల్ల మా బిజినెస్ని ఎక్స్పాన్షన్ చేయగలుగుతున్నాం. ప్రజలకు అనుగుణంగా ప్రజలు ఎలాంటివి కావాలనుకుంటున్నారో వాళ్ళకు అనుగుణంగా యాక్చువల్గా మేము ఫర్నిచర్ చేస్తున్నాం అన్నారు. ఇది G+5, G+5 మొత్తం 6 ఫ్లోర్లను కంప్లీట్గా ఫర్నిచర్ని వన్ ఆఫ్ the best, నెల్లూరులో ఉండే వాటిల్లో వన్ ఆఫ్ the best ఫర్నిచర్గా చేయాలనే దాంతో చేస్తున్నారు. వాళ్ళందరినీ నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. వాళ్ళందరికీ శుభాకాంక్షలు. నెల్లూరు సిటీ యాక్చువల్గా ఇది అబ్నార్మల్గా డెవలప్ అయ్యే సిటీ. ఎందుకంటే ప్రపంచంలో ఎక్కడైనా పోర్ట్లు ఉంటే ఆ సిటీ డెవలప్ అవుతాయి. పోర్ట్లు మనకు బ్రహ్మాండమైన పోర్ట్ ఉంది, కృష్ణాపట్నం పోర్ట్. ఈరోజు మన భారతదేశంలో తీసుకున్న కలకత్తా డెవలప్ అయిందంటే Calcutta because of port, Bombay develop అయిందంటే because of port, మన పక్కన ఉన్న చెన్నై డెవలప్ అయిందంటే because of port, Cochin develop అయిందంటే because of port. పోర్ట్లు ఎక్కడ ఉంటే అక్కడ డెవలప్ అవుతాయి. మన నెల్లూరు కూడా యాక్చువల్గా పోర్ట్ ఉంది. అందువల్ల ఇయర్ బై ఇయర్ పాపులేషన్ కంటిన్యూస్గా పెరుగుతుంది. ఖచ్చితంగా పాపులేషన్ పెరిగే కొంది కన్స్ట్రక్షన్ ఆఫ్ హౌసెస్ ఆటోమేటిక్గా పెరుగుతాయి. అవి పెరిగినప్పుడు ఫర్నిచర్ యొక్క నీడ్ కూడా ఉంటుంది. కాబట్టి రాజా ఫర్నిచర్ వాళ్ళు ఇట్లాంటి ఇంకా షాపులు నెల్లూరులో పెట్టి ఈ బిజినెస్ ఇంకా బాగా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను. ఇక నెల్లూరు సిటీ దాని డెవలప్మెంట్కి వస్తే మీకు అందరికీ తెలిసిందే, 2014 నుంచి 19 దాకా అనేకమైన డెవలప్మెంట్స్ చేశాం. అయితే గత ప్రభుత్వం వాటిని పక్కన పెట్టింది. అన్నిటికంటే ముఖ్యంగా అండర్గ్రౌండ్ డ్రైనేజీ, దోమల్ని నగరం చేయడానికి under ground drainage, drinking water, ఈ రెండు ప్రాజెక్టులు మరొక 200 కోట్ల రూపాయలు పనులు చేయాలా. దానికి అధికారులకు ఆదేశించాను. ఆ కాంట్రాక్టులకు కూడా డబ్బులు కొంత రిలీజ్ చేశాం. రీసెంట్గా ఒక 1 వీక్ బ్యాక్ వాళ్ళకు కొంత రిలీజ్ చేసి వర్క్ స్టార్ట్ చేయమన్నాం. ఇవాళ యాక్చువల్గా మున్సిపల్ ఆఫీస్లో 12 o'clock review ఉంది. నెల్లూరు ప్రజలందరికీ చెప్పేది ఒకటే, ప్రస్తుతం ఖజానా ఖాళీగా ఉంది, రాష్ట్ర ఖజానా ఖాళీ, డబ్బులు లేవు. అయినా ముఖ్యమంత్రి గారు వారికి ఉన్న అనుభవంతో ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోవడానికి అన్ని విధాలు ప్రయత్నిస్తున్నారు. ప్రత్యేకంగా నెల్లూరు ప్రజలకు ఏదైతే ఎలక్షన్ ప్రామిస్ చేశానో ప్రతిదీ తూచా తప్పకుండా చేస్తాను. అయితే కొద్దిగా టైం ఇవ్వాల్సిందిగా నేను ప్రజలందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎవరు తొందరపడద్దు, ప్రతి పని చేస్తాను, ఒక్కటి కూడా వదలను. అండర్గ్రౌండ్ డ్రైనేజ్ కావచ్చు, డ్రింకింగ్ కావచ్చు, పేదలకి హౌసెస్ కావచ్చు, బ్యాలెన్స్ రోడ్స్ కావచ్చు, బ్యాలెన్స్ వాళ్ళ 3వ డివిజన్ 4వ డివిజన్ తిరిగాను. అక్కడ రోడ్లు డ్రైన్స్ కొన్ని కావాలి, అవన్నీ యాక్చువల్గా ఇప్పుడు ఇంజనీర్లు రమ్మని శాంక్షన్ చేస్తున్నాను. అలా 1 by 1 చేస్తానని నేను నెల్లూరు ప్రజలందరికీ మరోసారి చెప్తున్నాను. ఈ యొక్క ఫర్నిచర్ వాళ్ళు, రాజా ఫర్నిచర్స్ వాళ్ళు వీళ్ళ వ్యాపారాన్ని బాగా మల్టిప్లై చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Nellore ప్రజలందరికీ నమస్కారం అండి. మేము 2000 సంవత్సరంలో ఈ రాజా ఫర్నిచర్ మొదలుపెట్టాము. ఆ రోజు నుంచి కూడా చాలా మంచి ఫర్నిచర్ని సరసమైన ధరతో నెల్లూరు ప్రజలందరికీ అందిస్తూ వాళ్ళ ఆదర అభిమానాలతో 3 షోరూమ్స్ పెట్టామండి. తర్వాత ఇది ఇప్పుడు వచ్చే అధునాతనమైన ఇళ్ళకి కానీ వాళ్ళకి కావాల్సిన మోడర్న్ ఫర్నిచర్ కానీ చేయాలని చెప్పి ఇంపోర్టెడ్ చైనా నుంచి, మలేషియా నుంచి, అలాగే అన్ని ఏరియాల నుంచి కూడా తీసుకొచ్చి పెట్టాము. రేట్లో కానీ క్వాలిటీలో కానీ మేము ఎప్పుడు కూడా ముందే ఉంటామండి. చాలా తక్కువ ఇస్తున్నాం. ఎక్కడైనా ఎప్పుడైనా కంపేర్ చేసుకోవచ్చు. ఆల్రెడీ మీరు విజయవాడ కానీ, హైదరాబాద్ కానీ, ఢిల్లీలో కానీ ఫర్నిచర్ మీరు చూసి అక్కడ రేట్లని మన రేట్తో కంపేర్ చేసి చాలా తక్కువ రేట్తో ఇస్తున్నాం, అది చూసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మా షాపుని ఒకసారి విజిట్ చేసి చూసి మీ యొక్క ఒపీనియన్ కూడా చెప్పాలని, కొనాలని చెప్తూ ధన్యవాదాలు.
దసరా దీపావళి శుభ తరఫున వాళ్ళందరికీ మా ధన్యవాదాలు తెలుపుతున్నాము. మేము నెల్లూరు నందు న‌ర్త‌కి సెంటర్లో 25 సంవత్సరాల క్రితము ఒక చిన్న షాప్ ప్రారంభించి ఈరోజు మీ అందరి ఆదరాభిమానాలతో మూడో షాపు, అతిపెద్ద మెగా షోరూము, నెల్లూరులోనే అత్యంత పెద్ద షోరూము. నేటి యువతరానికి నచ్చే మెచ్చే ఆధునికమైన ఫర్నిచర్ని అందుబాటులోకి తీసుకొచ్చాము. వాళ్ళకి ఎన్ని రకాల డిజైన్స్ కావాలన్నా సెలెక్ట్ చేసుకునే దానికి అందుబాటులో ఉన్నాయి. వాళ్ళకి కావాల్సిన కస్టమైజ్ సైజు కూడా మేము సొంతంగా తయారు చేసి ఇవ్వగలము. మనం మొదటి నుంచి మంచి క్వాలిటీ, వారంటీతో మంచి సర్వీస్ ఇస్తూ సరసమైన ధరలకు ఇస్తున్నాము. మీ అందరి ఆదరాభిమానాలు మా మీద ఎల్లప్పుడూ ఇట్లాగే ఉండాలని, మా అభివృద్ధికి మీ ఆశీర్వాదం ఎప్పుడూ ఉండాలని చెప్పి మా మిమ్మల్ని.